అందరికీ నమస్తే, నేను భాగ్యలక్ష్మిని. మీకోసం బొచ్చెడు ముచ్చట్లు పట్టుకొచ్చినుల్లా అన్నట్టు అంత మంచిదే కదా. పారి మరి అర్ధగంట సేపు పుర్సతుగా khatarnak varthalu చెప్పుకుందాం. అంతకంటే ముందుగాల ఎరికే కదా నెత్తిగీతలు జోర్దారుగా చేస్తారట BRS బర్త్డే. తొవ్వలన్నీ ఎల్కతుర్తి దిక్కే. మోడీ సార్ను కలిసిండు చంద్రబాబు సారు. నేను చెప్తా వాళ్ళ మాట ముచ్చట్లు. నారీ నారీ నడుమ మురారి, పెండ్లిగాని ప్రసాదులు కుళ్ళుకోకుర్రి. సురుకులు పెడుతుండు సూర్యుడు, దంచి కొడుతున్నాయి ఎండలు. ఏ బాబు కూసోయ్య కూసో. అరే ఆయన ఇటు పట్టుకురారయ్యా. చోటే బాయ్ సుబానల్లా, బడే బాయ్ మాషాల్లా, ఊపర్ షెర్వాని అందరు పర్షాని. ఈ సాత్రాలు ఎక్కడో ఇన్నట్టయితుంది కదా. సాత్రాలే కాదు, పద్యాలు, పంచు డైలాగులు, నడుమ నడుమ జోకులు, కారడ్డాలు, కవిత్వాలు బనాయించుడు. ఇగో ఇవన్నీ ఈయనతందుకట తయారుగాన్రి. మరి మన పాత సీఎం కేసీఆర్ సారు ఇక ఫామ్ హౌస్లకెళ్ళి బయటకెళ్తుండు. BRS పార్టీ ఇరవై ఐదవ బర్త్డే ఎల్కతుర్తిలో చేస్తుర్రు కదా. ఇప్పుడు అక్కడ అంత ధూమ్ధామే నడుస్తుంది. లచ్చల మందితోని జాతర లెక్క జరుగుతుందట. పారి మరి ఓ మల్కా ఈ ఎల్కతుర్తి సభ ముచ్చట్లే చెప్పుకుందాం.
నిజంగా శానొద్దుల తర్వాత గులాబీ పార్టీలా కలగనబడుతున్నది. ఇక BRS ల సంబరాలు స్టార్ట్ అయినాయి పోర్రి. ఇక ఎలకతుర్తిలా BRS ఇరవై ఐదవ పుట్టినరోజు సభ పెట్టిరు కదా. ఈ నదుల ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ సారు ఇక బయటకు వస్తుండు. ఎలకుర్తి సభల ఉపన్యాసంతో ధూమ్ధామ్ చేస్తాడట. ఇక ఇప్పటికే వరంగల్ జిల్లా అంతటా కూడా గులాబీ కలర్లకు మారిపోయింది. ఆడజూడు జెండాలు ఫ్లెక్సీలతోని ఎలకతుర్తి తొవ్వను చూస్తున్న వాళ్ళైతే సభకెంత మంది వస్తారో, ఎట్లా నడుస్తుంది, కేసీఆర్ సార్ ఎప్పుడు వస్తాడు, ఏంది కథ, ఇగో గిట్లున్నది కథ. ఇక ఓట్లల్లో BRS పార్టీ ఓడిపోయినాక ఫస్ట్ సారి జనంలోకి వస్తుండు కదా కేసీఆర్ సారు, అందుకే తగ్గేటట్టు సభ ఏర్పాటు చేస్తున్నారట. తెలంగాణ ముప్పై మూడు జిల్లాల నుంచి BRS కార్యకర్తలు జనాలు ఇక ఎలకతుర్తితో పోవట్టిండ్రు. ఇక ఇప్పటికే రైతులు ఎడ్ల బండ్లు కట్టుకొని కదిలిరోళ్ళ. ఇక అన్నట్టు మొత్తం ఒక వెయ్యి ఒక వంద యాభై తొమ్మిది ఎకరాలల్లా సభ పెడుతుర్రు. ఇక ఇండ్ల నూట యాభై తొమ్మిది ఎకరాలల్లా ఖాళీ పార్కింగేనట. ఇక కేసీఆర్ సార్ స్పీచ్నిచ్చే స్టేజ్ కాడికెళ్ళి పెద్దగా చేసిర్రు. ఇక వంద అడుగుల పొడుగులా తయారు చేసిర్రు. ఖాళీ పాత వరంగల్ జిల్లా నుంచే దగ్గర దగ్గర నాలుగైదు లక్షల మంది వస్తారని అంటుర్రు. కడమ జిల్లా నుంచి కూడా బగ్గ మంది వస్తారట. ఇక వాళ్లకు తగ్గట్టు సవలతులన్నీ కూడా గట్టిగానే చేస్తుర్రు. ఇక వాటర్ ప్యాకెట్లు సల్ల ప్యాకెట్లు రెడీ చేస్తుర్రు. ఇక సభ కాడ గాయ గాయ కాకుండా పోలీసు వాళ్ళు గట్టిగానే బందోబస్తు చేస్తుర్రు. పార్టీ తరపున ఆలింటర్లు కూడా పెట్టిర్రు. ఇక మొత్తానికి అయితారన్నాడు సభల కేసీఆర్ సార్ ఏం మాట్లాడతాడు అని BRS వాళ్ళే కాదు, షెయి పాటోళ్ళు పువ్వు పాటోళ్ళు కూడా ఎదురు చూస్తున్నట్టు కొడుతున్నది కదా.
ఏం చెప్పినా నాయన చేసి పెడతాడు. ఆడవిల్ల అంటే అమ్మా నాయనల దగ్గర మహారాణి, కానీ పెండ్లైనాక అట్లుంటదా? ఆమె రాతనే మారుతుంది. ఏమో చేసుకునేటోడు మంచోడైతే ఏమో అనుకోవచ్చు, అదే కంతిరోడైతే ఆమె రాతనే ఉల్టా పల్టా అవుతుందిల్లా. ఇక అత్తగారోళ్ళు తాపకు గులుగుడు గోస ఊచుకునేటోళ్ళు అయితే ఆమె దినం నరకమే చూస్తుంది. శానా ఇండ్లల్లా నేను చూసిన ఇట్లా, కానీ అందరు అట్లుండరుల్లా, కొందరు అత్తమామలు గిట్ల కూడా ఉంటారాగో.
ఇక నిజంగా అత్తగారింటికి పోయినాక ఆడపిల్లల జీవితమే మారిపోతుంది. ఎట్లా మారుతుందో ఎవరు చెప్పలేరు, అంతేనా కాదా? ఇగో గీ కోడల జీవితం కూడా గట్లనే మారిపోయింది. మారిపోయిందంటే ఇక ఉల్టా పల్టా అవుతుంది అనుకున్నారు, కాదు కాదు, ఉల్టా పల్టా అయిన జీవితమే ఇప్పుడు బంగారు తోవ చూపించింది అత్తగారి కుటుంబం. ఇక పెనిమిటి చచ్చిపోయినాక ఇంటి కొడుకు మంచి సంబంధం చూసి రెండో పెళ్లి చేసిర్రు. అరే అవ్వంటే అయితే వీళ్ళది గుజరాత్ రాష్ట్రము. మామగారి పేరు ప్రవీణ్ సింగ్. ఈయనకు ఒక్కగానొక్క కొడుకుండే. కొడుకు మంచి పిల్లగాన్ని చూసి లగ్గం చేసిండు. ఇక వాళ్ళకొక పాప కూడా పుట్టింది. అయితే గాశారం కూడా పడేద్దు, పెండ్లైన ఏడాదిన్నరకే కొడుకు గుండెపోటు వచ్చి కాలం చేసిండు. ఎంత గోస చెప్పు, కొడుకు పోయిన బాధ ఒక దిక్కు, కోడలు తనలాట ఇంకో దిక్కు. అందుకనే మామనే తండ్రి లెక్క మారిపోయిండు. ఇక కోడలికి మంచి సంబంధం చూసి ఈయననే దగ్గరుండి లగ్గం చేసిండు. ఇక ఈమెకి ఇంకొక జీవితాన్ని ఇచ్చిండోల్లా. ఇక నిజానికి ఎంత గొప్ప మనసో కదా మామది. మరి మీరు కూడా శనార్థులు చెప్పుర్రి ఈ బంగారు మామకు.
ఆ బడి పిల్లలకు తాతిల్లచ్చినయుల్లా, గదే సెలువులు సెలువుల ముచ్చట చెప్తున్నా. ఇంకేంది, అమ్మమ్మూరికో నాయనమ్మ కాడుకో తొవ్వ పట్టే ఉంటారు కదా. ఊర్లకు పోయినా ఫోన్లు మాత్రం ముట్టకుర్రా నాయన. మొన్న మా ఎన్నెలక్క ఉన్ను నేను ఇద్దరం కలిసి చిన్నప్పటి ఆటలు ఆడుకున్నాం కదా. అగో గసొంటి ఆటలే మీరు కూడా ఆడుర్రి. ఇక అవి కూడా ఆడరాకుంటే అగో నేర్పేటందుకు మన సర్కారోళ్ళు రెడీగున్నారు. మరి ఎట్లా నేర్పుతారో ఏం నేర్పుతారో ఓ మాల్క తెలుసుకుందాం మనం.
ఏం పోరలో ఏం చేస్తురు పో, అమ్మమ్మ ఇంటికి పోయిర్రా ఆడుకుంటుర్రా, లేకుంటే ఫోన్లు పట్టుకొని అన్ననే తలకాయ పెట్టిర్రా. ఇగో మీకోసమే వార్త. అయితే మీ కాన సమ్మర్ క్యాంపులు పెడతారు కదా మన సర్కారు వాళ్ళు, అది కూడా సర్కారు బళ్ళల్లో పెడుతుర్రు. అసలైతే సమ్మర్ క్యాంపు కంటే కొంచెం ఎక్కువ తక్కువ పైసలు ఉన్నోళ్ళు ఫీజులు కట్టి పోతారు అని అనుకుంటారు కదా. మరి గరీబోళ్ళకి ఎందుకు ఉండరు? ఇగో గవ్వేగి క్యాంపులు, వాళ్ళు ఎందుకు ఆటలు ఆడొద్దని అనుకున్నారు కావచ్చు ప్రభుత్వ పోళ్ళు. ఇక సర్కారు బళ్ళల్లా సమ్మర్ క్యాంపులు పెడుతున్నాం. ఇక ఇరవై రోజులు మంచిగా అన్ని నేర్చుకోరి, ఈత కొడతారా, యోగా నేర్చుకుంటారా, క్రికెట్ ఆడతారా, ఫుట్బాల్ నేర్చుకుంటారా అని మీ ఇష్టము. ఇరవై రోజులు నేర్పుతామని చెప్తున్నారు జిల్లాల కలెక్టర్లు. నిజంగా మంచి విషయమే కదా, తారిపి వేయాల్సిందే. సర్కారు బళ్ళలల్లా సమ్మర్ క్యాంప్ అంటే ఇక మంచి ముచ్చటనే కదా. కాకపోతే ఇరవై రోజులు ఏ పాటి సరిపోతా చెప్పురి, కమస్కము ఎండాకాలం సెలవు దొరిసేదాకా కూడా నన్ను పెట్టేది ఉండే అని చెప్తురు పిల్లల తల్లిదండ్రులు. మరి మీరు కూడా దగ్గర నుంచి ఇక సర్కారు బడికి పోయి ఇక మీరు కూడా మీ దగ్గరున్న సర్కారు బడికి పోయి మీ పేరు రాయించుకొని మీకు నచ్చిన ఆటనో పాటనో నేర్చుకోర్రి. ఎప్పుడో ఒకనాడు అక్కడికి వస్తుంది మరి.
అన్నట్టు మన ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సారు ఢిల్లీ విమానం ఎక్కిండోల్లా, ఎరకైందా మీకు? నిన్న పగటీలే బయలుదేరిండు. పొద్దుమూకి మన ప్రధాని మోడీ సార్ను కలిసి అలయ్ బలై తీసుకున్నాడు. ఇద్దరు షాయి బొట్టు తాగుకుంటా జరసేపు మాట ముచ్చట పెట్టుకున్నారట. ఇంతకు ఇప్పటికిప్పుడు మన చంద్రబాబు సారు ఢిల్లీ తోవ ఎందుకు పట్టినట్టు, మన మోడీ సార్ను ఎందుకు కలిసినట్టు, వాళ్ళ నడుమ ఏం మాట ముచ్చట నడిచినాయని ఇట్లా ఆలోచిస్తుర్రా ఎట్లా? ఈ వార్త చూసి మీ అనుమానాలను తీర్చుకోర్రి మరి. ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సారు ఢిల్లీ విమానం ఎక్కిండోల్లా, మన ప్రధానమంత్రి మోడీ సార్ను కలిసిండు. అచ్చే నెల రెండో తారీఖు నాడు అమరావతిని మల్లో మల్క కట్టే పనులకు ముగ్గు పోసే కార్యం ఉన్నది కదా, ఇక ఆ కార్యానికి మన మోడీ సార్ను కూడా రమ్మని చెప్పిండు. అసలే పెద్ద కార్యం ముంగటేసుకునే, మరి ఈ పెద్ద కార్యానికి పెద్ద మనుషులు దీవెనార్తులు కూడా కావాలనాయే. ప్రధాని సల్లటి సూపు కూడా అయితే ఇంకా పనులు మంచిగా అయితాయి. అందుకే చంద్రబాబు సారే స్వయంగా మోడీ సార్ కాడికి పోయి అసలు పనులు ఎట్లెట్ల చేసుడు, ఏమిటికి చేసుడు, ఇదివరకు ఎట్లుండే ఇప్పుడెట్లా చేద్దాం, ఏ పాటి ఖర్చయితది, ఏంది కథ, గవన్నీ కూసుండబెట్టి చెప్పిండట. ఇక మోడీ సారు కూడా అమరావతి పనులు ముగ్గు పోసే కార్యం గురించి ఇని ఆరు నూరైనా అచ్చుడే ఉంటదని చెప్పిండట చంద్రబాబు సార్కు. దగ్గర దగ్గర లక్ష కోట్ల రూపాయల విలువ గల పనులను మన మోడీ సార్ చేతుల మీదికెళ్లే ఓపెనింగ్ చేపిస్తాడట నొల్లా రెండో తారీఖు నాడు. ఇక పనుల పని కూటమి ప్రభుత్వం తరపున బహిరంగ సభ కూడా ఉంటదట. ఐదు లక్షల మంది వస్తారని అంటుర్రు. అటెన్కా రోడ్ షో కూడా నడుతుంది అమరావతిలా. మీకు ముచ్చట చెప్పాలనా, నాకు పిల్లంటేనే భయమొల్లా. మొన్న రాత్రి నేను మీకు Khatharnak Varthalu చెప్పినాక ఇంటికి పోయి అన్నం తింటున్నా. అప్పుడే ఒక పిల్లచ్చి మ్యావన్నది. కొంచెం కర్రె ఉన్నది పిల్లి. కథం నాకు గజ్జుమన్నది. సల్లటి సెమటలచ్చినాయి ఉల్లా. అసోంటిదే ఇక పులిని చూస్తే ఏమన్నున్నదా, నాకు గుండెపోటే అత్తది కావచ్చు. మరి గంత భయమున్నదానివి పిల్లులు పులులను ఎందుకు యాద చేసుకుంటున్నావు భాగ్యలక్ష్మి అని అనుకుంటున్నారా ఎట్లా? అయితే పులిని తలుసుకుంటేనే భయమైతున్నది కదా, మరి డైరెక్టు దాని దగ్గర నుంచి చూసినోళ్లకు ఇంకెట్లా అనిపించాలే? అగో ఆడ చిరుత పులి తిరుగుతుంది, మరి అది ఎందుకు తిరుగుతుంది, ఏమిటికి తిరుగుతుంది, జరా దూరంకెళ్ళి మనం కూడా చూసినట్టు చేద్దాం పారి. మరి
అగో కనబడుతున్నదా పులి? సింహ చీకట్లో ఉన్నది కదా. ఆగురి, మా వీడియో ఎడిటర్ అన్న జర ఎర్రగుండం గీతాడు. అన్నా జర అందరికీ కనబడేటట్టు పులి చుట్టూ గుండం గీసి బాణం గుర్తుతోని సూయించరాదు. అగో కనబడుతున్నదా దొంగ పులి? ఇది ఏడనో లేదుల్లో మన ఆంధ్ర అన్నమయ్య జిల్లా హార్సిలీ హిల్స్ ఘాటు రోడ్డు మీద ఉన్నదట. కుక్కలు పిల్లులు తిరిగేటట్టే ఈ పులి కూడా తిరుగుతున్నదట. ఇక ఆడికెళ్ళి టూరిస్టులు పోతుంటే వాళ్ళ కంటపడిందట. ఫస్ట్ రిపీట్ ఫస్ట్ అడవి పిల్లో గండు పిల్లో అనుకున్నారట. ఇంకా జరంత దగ్గర పోయే వరకల్లా అగో చిరుత పులి అని తేలింది. ఇంకేమైనా ఉన్నదా? పానం గజ్జుమనే. ఇంకానే అది ఎవ్వల్ని ఏమనలే, వీళ్ళు కూడా దాని తెరవకు పోలే. నన్ను అడిగితే ఏ జీవి కూడా ఉత్తపచ్చిగా జనాల తెరవకు పోరు. ఏమంటారు? మనమేమన్నా చేస్తామేమోనన్న భయంతోనే మన మీద పడతాయి. సరే, వాటి గుణగణాల గురించి గిప్పుడెందుకులే గాని గా హార్స్లీ హిల్స్ దిక్కు పోయేటోళ్లకు మాత్రం పానమంతా గజ్జు గజ్జు అంటున్నదట. ఓ అడవి ఆఫీసర్లు జరా చిరుతపులను అరుచుకోండ్రి, జనాలు మస్తు భయపడుతున్నారట, వాటిని పొడగొట్టుర్రి.
అబ్బా నాకైతే దూప బాగా అవుతుందొల్లా, మంచినీళ్ళు ఇప్పుడు తాగుతున్నా. ఈ వార్త చెప్పి బ్రేక్ తీసుకొని నీళ్లు తాగుతా. అయితే ఎండాకాలం వచ్చిందంటే చాలు మా నాయన రాజన్నతోని నాకు హరిగోసుంటది. ఒక పెద్ద పని అప్ప చెప్తాడు. బిడ్డ భాగ్యవ్వా, బాటల నీరు రింపినవా, ఫ్రిడ్జ్లో పెట్టినవా, ఫ్రిడ్జ్ డోరు కట్టేసినవా, ఇగో గిదే తాపకోసారి యాద్ చేసుకుంటా ఉంటాడు. కానీ మా నాయన బాగా మంచోడుల్లా. ఇక బాటలు తాపకోసారి ఒడతనే ఉంటాయి, నేను రింపుకుంటూనే పోతా. అదే పెద్ద పని నాకు. అవుగాని ఇంతకు ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఎండ ముచ్చట చెప్తా. మరి ఎండ రపరప చేస్తుంది కదా మనల్ని, దాని కథేంది కార్ఖానేంది అరుసుకుందాం పారి మరి.
వారిని ఎండలు చల్లగుండా గిట్ల చంపుతున్నాయి ఏంది? అస్సలైతే నాకు అర్థం కాకుండానే చేస్తుండా సూర్య భగవానుడు. పొద్దుగల పొద్దుగల లేసుడే ఆలస్యం, ఎనిమిది తొమ్మిది కాగానే చిట్ట చిట్ట పుట్టిస్తాండు ఈ సూర్యుడు. ఇక పగిటెళ్ళి బయటకు వెళ్తే మాత్రం మనుషులు మనుషులు లెక్క పేగు లెక్క ఆవిడ అన్నట్టు అవుతున్నది. ఇక నలభై మూడు నలభై నాలుగు డిగ్రీలకు పోతుందంట. ఇక ఆడ ఈడని కాదు, ఇక ఇటు తెలంగాణ అటు ఆంధ్రాలో ఇదే కథ నడుస్తుంది. అయితే ఈడ ఇంకో విచిత్రం చూడుర్రి, పగిటెల్లి దాకా సూర్యుని బీపీలేసినట్టే చేసి సురుకు సురుకు చేసిండా, మళ్ళేమైందో అలిగిండో గిలిగిండో ఇక జాగుడు మూతల ఆటనే ఆడుతుండ అనుకోర్రి. ఇక నాలుగు కాగానే సూర్యుడు మాయమైపోయిండు. ఇక సల్ల సల్లగా వచ్చింది వానదేవుడు. ఇక వానదేవుడేమో అద్దునా అద్దునా కొడుకా అద్దా అన్నట్టు ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా కొన్ని జాగలలో చిటపట చినుకులు కురిపించిండు. ఇక చీకటి పడే వరకల్లా కొన్ని ఊర్లలో వాళ్ళ బగ్గనే దంచింది.
కానీ ఇది అసలు ఏ కాలమో చక్కగా సమజ అయితలేదు. ఇప్పటిదాకా ఎండ దంచింది, ఇక మళ్ళా మాయిల్నే మళ్ళా వాన కొట్టేసరికి ఇక జనాలతో అటు సూర్యుడు ఇటు వానదేవుడు భలే ఆట ఆడుకుంటారు పో. కానీ మీరైతే పైలంగుంటుండ్రి.
అవు గాని మన హైదరాబాద్లో లోకల్ బాడీ ఎలక్షన్లు నడిచినాయి, మీకెరకైందా? ఎలక్షన్లు అయిపోయినాయి, రిజల్టులు కూడా వచ్చినాయి, పతంగి పార్టీ కూడా గెలిచింది. కానీ వీటి మీద పెద్దగా వార్తలేం ఎక్కరాలే. ఎందుకంటే ఇది జనాలేసే ఓట్లు కావు, లీడర్లకు లీడర్లే వేసుకునే ఓట్లు అన్నట్టు. అయితే ఈ ఓట్ల రిజల్టులు వచ్చినాక పార్టీల నడుమ మళ్ళా మాటల పంచాదులు జోరుగా నడిచినాయి. మీరు మీరు ఒకటంటే మీరు మీరే చీకట్ల కలుసుకున్నారు అని ఇంకో పార్టోళ్ళు. వామ్మో చూడుర్రిగా మీరే.
మన హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఓట్లల్లా పతంగి పార్టీ గెలిచింది. అంటే ఈ ఓట్లు మన సొంత సాదా సీదా జనాలు వేసుడు కాదు, కార్పొరేటర్లు ఓట్లేస్తారు. ఎవరికి ఎక్కువ మంది కార్పొరేటర్లు ఓటేస్తారో వాళ్ళే గెలుస్తారు అన్నట్టు. ఇక పతంగి పార్టీకి ఎక్కువ కార్పొరేటర్ల బలం ఉండే, మరి మొత్తం నలభై ఒక్క మంది ఉన్నారు. పువ్వు పార్టీకేమో పద్దెనిమిది మంది కార్పొరేటర్లు బలం ఉన్నది. చెయ్యికేమో ఏడుగురు, కారుకు పదిహేను మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఇక ఎక్కువ కార్పొరేటర్లు ఉన్న పతంగి పార్టీకే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఇక పతంగి గెలుతుందని అందరికీ ముందే ఎరకగాని బలం తక్కువ ఉన్న పువ్వు పార్టీ కూడా పోటీలకు దిగేదే కదా. ఇక ఇంకో దిక్కు ఈ చెయ్యి పార్టీ పోటీ వేయలే. ఇక కారు పార్టీ ఏమో అసలు ఈ ఓట్లే వేయలేరు, ఓట్లకు దూరంగా ఉన్నారు గులాబీ పార్టీ కార్పొరేటర్లు. ఇక క్రాస్ ఓటింగ్ అవుతుందేమో అని చిన్నపాటి ఆశ ఉండేనట పువ్వు పార్టీకి, కానీ గట్లేం కాలే. ఇక పతంగి పార్టీకే సగం కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఇగో ఇంకో దిక్కేమో అసలు ఈ చెయ్యి పాటోళ్ళల్లా కారు పాటోళ్ళు పతంగి పాటోళ్ళు ముగ్గురు ఒకటై ఇక మమ్మల్ని ఓడగొట్టిర్రు, వాళ్ళు ముగ్గురు ఒకటే. ఇక జనాల ముందేమో మీదికే తిట్టుకుంటారు కానీ మూడు పార్టీల నడమ దోస్తానా ఉన్నదని పువ్వు పార్టోళ్ళు అంటున్నారు.
అసలు ఈ కాలంలల్లా మొగ పిల్లగాన్లకు పిల్ల దొరుకుడే కష్టమైతుందట కదా. ముప్పై ఏండ్లొచ్చినా లగ్గాలు గానోళ్ళు చాలా మంది గానొస్తుర్రు. నెత్తికి బట్టగుండొచ్చిన పెళ్లి గానోళ్ళే ఎక్కువ ఉన్నారు. కట్నాలు గిట్నాలు ముచ్చటద్దు, అంతలావైతే పెళ్లి ఖర్చు కూడా మేమే చూసుకుంటామని చెప్తుర్రట. పాపం పెళ్లి గాని ప్రసాదులకి ఒక బాధ కాదు. అగో అట్లా బాధపడేటోళ్ళు గీ పెళ్లి పిల్లగాన్ని చూసి ఎంత బెంగటిల్తారో మరి. అసలు ఈ కాలంలా మొగ పిల్లగాన్లకు పెళ్లి చేసుకునేందుకు పిల్లలే దొరుకుతలేర్రా నాయనా అంటే, ఇగో గీ లవర్ బాయ్ని చూడు, ఒక్కలు కాదు ఇద్దరు దొరికిర్రు. ఆ ఇద్దరిని ఒకటేసారి లగ్గం కూడా చేసుకుంటుండు. ఈ పెండ్లి కొడుకు పేరు చతుర్షవట. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉంటాడు. ఈయన ఉండేకాడ ఉండక ఒక ఆమెను లవ్వాడిండట. ఇక కొన్నొద్దులకు ఇగో ఇంకొక ఆమె మీద మనసు పడ్డాడు. ఈ ముచ్చట ఇద్దరికి ఎరకైంది. మరి ఎవలోకలు త్యాగం చేసుడో లేకుంటే ఇద్దరు కలిసి ఈయనను దంచుడో చెయ్యాలే కదా. కానీ ఇద్దరికిద్దరు మేము ఈ అందగాన్నే చేసుకుంటామని ముంగట పడ్డరు. ఇంట్లోలను కూడా ఒప్పించిర్రట. ఇంకేమున్నది, ఇంట్లోళ్ళు ఊరోళ్ళు చుట్టాలు గిట్టాలు అందరు కలిసి ఈ ముగ్గురికి కలిపి ఒక్కటే మండపంలా పెళ్లి చేసిర్రట. అగ చూడవు ఈ నారీ నారీ నడుమ మురారి ఎట్లా చూస్తుండో ఇంకా. కానీ ఏ మాటి కామాటనొల్లా ఈ పెళ్లిని చూసినాక ఇంకా పిల్ల దొరకక పెళ్లి కోసం తన్లాడేటోళ్ళు ఎంత అల్లాడిపోతారో, పెళ్లి కొడుకు మీద ఎంత కులుక్కుంటారో కదా. ఏమన్నా అంటే కొందరికి బాగా కోపాలత్తాయి గాని కోపం వచ్చినా మంచిదే చెప్పాలే మరి. కాదోల్లా బండో కారో చేతులకు రాంగనే హీరోలు అనుకుంటారా ఏంది? రోడ్ల మీదకత్తే కుటుంబాలనే మర్చిపోతారా అనిపిత్తది నాకు. పానాల మీద లెక్క ఉండదా? నేను ఏ ముచ్చట మాట్లాడుతున్నానో మీ అందరికీ అర్థమయ్యే ఉంటది కదా. కొందరు రోడ్ల మీద డ్రైవింగ్ ఎట్లా చేస్తారు, ఇష్టం వచ్చిన తీర్ల పోతారు, వాళ్ళను వీళ్ళను టక్కర్లు ఎత్తరు, అన్నం పుణ్యం తెలివనోళ్లను ఆగం చేస్తారు, వాళ్ళు కూడా గట్లనే ఆగమైతారు. అగో గసొంటి ఆగం బ్యాచ్నే చూడురు మీరు.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటల రైతు బజార్ కాడ నిల్చొని మాట ముచ్చట పెట్టుకుంటారు కదా. ఇక అంతల్నే ఏమైందంటే, వాస్ని ఏం నడుపుడు ఏం పోకటది, అసలు కళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడుపుతున్నాడా ఏంది ఆ కారోడు? ఇక వాని జయ్యబట్టి ఏడుగురికి దెబ్బలు తాకినాయట. గంత మందిని ఆగం చేసి ఇక పొద్దుగల పొద్దుగలనే ఏంది ఇది, ఈడ ఇట్లున్నదా? ఇక చూడుర్రి, ఇక బొంబాయి దిక్కు పోదాం నడుర్రి. ఈడ ఎవల పోకట ఆలదే. ఇటునుంచి ఒక బండోడు అటు పోయేతందుకు చూస్తుండు, అటునుంచేమో కారోడు ఇటు మలుపుదామని తల్లాడుతున్నాడు ఇక కారాయన. అంతల్నే అటుకెళ్ళి ఇనుపరాళ్లతో ఒక ట్రాలీ వస్తున్నది. ఇక అంతల్నే ఏమైందంటే, అయ్యయ్యయ్యో రాడ్లు లోపల దాకా పోయినాయి కదా, కారు నడపటాయనకు ఏమన్నా అయిందా? ఏ ఏ ఏం కానట్టున్నది, కూసున్నాడు కదా, కానీ అద్దాలని వగలగొట్టుకుంటుర్రి. ఇక మరి ఈడ తప్పే వందనిపిస్తుంది మీకు, కారు ఉందా ట్రాలీ ఉందా? నన్ను అడిగితే ఇద్దరిది తప్పే. కారు అటునుంచి అచ్చుడు తప్పు, ఈ ట్రాలీడు గంత పొడుగున ఇనుపరాళ్లతోని వస్తున్నప్పుడు జర హుషారుతోని పోవాలి కదా, కానీ అట్లా ఓనట్టే కొడుతున్నది. చూసినవా ఒకరికొకరు తోడు ఎట్లున్నదో, అసలు ఏంది పోకడా, ఇది ఏం నడుపుడు? అరే నాయనా, రోడ్ల మీదకి వచ్చినప్పుడు పైలంగా మెల్లగా రావాలి, ఇక ఇంటోళ్ళని యాదగా తెచ్చుకోవాలి కదా. గట్లనే ఏమంటారు మీరు కూడా జర పైలము, అందరికీ కూడా ఇంటికి పోవాలని వాళ్ళ పనుల మీద వాళ్ళు వేసుకోవాలని ఉంటుంది, కానీ జల్దీ పోవాలన్నా తొందరనా. ఈ అక్కడికత్తే ఏమైతుందో చూడుర్రి, అన్నేం పుణ్యం తెలివనులు ఆగమాగమవుతారు.
ఓ పారి మల్లోసారి నెత్తిగీతల యుద్ధమా? జోర్దారుగా చేస్తారట BRS బర్త్డే. తొవ్వలన్నీ ఎల్కతుర్తి దిక్కే. మోడీ సార్ను కలిసిండు చంద్రబాబు సారు. నేను చెప్తా వాళ్ళ మాట ముచ్చట్లు. నారీ నారీ నడుమ మురారి, పెండ్లిగాని ప్రసాదులు కుల్లుకోకుర్రి. సురుకులు పెడుతుండు సూర్యుడు, దంచి కొడుతున్నాయి ఎండలు. ఆ వార్తలు చూసిర్రు కదా, ఇంకా మీతోని ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది గాని అర్ధగంట మాయల్నే ఒడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా? ఉంటా మరి.